Hi friends, ఎలా ఉన్నారు? abhinetri series వినడానికి సిద్ధంగా ఉన్నారు కదా? సినిమా షూటింగ్స్ అప్పుడు అప్పుడప్పుడు డైరెక్టర్స్ ఎదుటి వాళ్ళు సరిగా చేయకపోతే కట్ చెప్పేసి ఆపేస్తూ ఉంటారు కదా. అలా వాళ్ళు సరిగా చేయలేకపోవటం వల్ల ఎన్ని టేక్స్ తీసుకోవాల్సి వస్తుందో కదా. ఈరోజైతే నాకు కూడా ఈ ఆడియో ఇవ్వటానికి అన్నిసార్లు ప్రయత్నించాను. టూ మినిట్స్ చెప్పడం ఆపేయటం, టూ మినిట్స్ చెప్పడం ఆపేయటం. సరే, ఇక ఎలా ఉంటే అలా ఉంది, లాస్ట్ ఇచ్చేద్దాం అనుకుని ఇప్పుడు చేస్తున్నా. ఇక మనం ఇరవై ఒకటో ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? మా వాళ్ళు అందరూ నాకు పెళ్లి సెట్ అయింది అని భ్రమలోనే ఉన్నారు అని నేను నా ఇంటి దానితో చెప్పాను. వెంటనే తను, ఏ నువ్వు దివాళీకి వెళ్ళేటప్పుడు నిజంగా నన్ను తీసుకువెళ్ళవా మీ ఊరికి? నాకు మీ ఊరికి రావాలనుంది అని నా గుండెల మీద ముద్దు పెడుతూ తను అడిగింది. ఏ ఉండలేవే అక్కడ నువ్వు, నేను ఊరికి వెళ్తేనే నాకే రెండు రోజులకి మించి ఉండాలంటేనే కష్టంగా ఉంటుంది. ఇక్కడ అలవాటైపోయి అక్కడికి వెళ్తే అక్కడ ఎటువంటి ఫెసిలిటీస్ ఉండవు కదా. నీకు ఇంకా అసలు అలవాట్లు, అక్కడ ఊరి వెదర్ నీకు అస్సలు సెట్ కావు. నువ్వు ఒక్క క్షణం కూడా అక్కడ ఉండలేవు. చిన్నప్పటి నుండి సిటీలోనే పుట్టి పెరిగావు కదా అని నేను నచ్చ చెప్పడానికి చాలా ప్రయత్నించాను. తను నా ఛాతి మీద కొడుతూ, నేను ఉంటాను, ఉండగలను, నాకు అలాంటి ప్లేసెస్ అంటేనే ఇష్టం, ఎటువంటి సౌకర్యాలు లేకుండా అడ్జస్ట్ అవుతూ ఉండటం నాకు చాలా ఇష్టం రా నీతోటి అని గారాలు పోతూ అడిగింది. అరే బాయ్, చెప్తే ఎందుకు అర్థం కాదు నీకు? చిన్నపిల్లలా ఎందుకు ప్రవర్తిస్తున్నావు? నువ్వు చెప్తున్నట్లు కాదురా బాయ్, అక్కడ నువ్వు ఉండలేవే, వినిపించుకోవు అంటూ తన చేతిని పట్టుకుని తన చేతి వేళ్ళను ముద్దు పెడుతూ చెప్పాను. తన చేతిని వెనక్కి ఒక్కసారిగా లాక్కొని నా బుగ్గ మీద చిన్నగా కొడుతూ తన కాలుని ఒక్కసారిగా విదిలించింది. ఇంకేముంది, తన మోకాలతో నా ముఖం పగలగొట్టేసింది. నేను అబ్బా అంటూ ఒక్కసారిగా గిలగిలా కొట్టుకున్నాను. ఏంటే నా ముఖం ఇలా పగలగొట్టావు అంటూ నా రెండు చేతులతో దాచుకుంటూ పైకి లేచాను. అయ్యో అయ్యో సారీరా, చూసుకోలేదు, ప్లీజ్, నొప్పి ఎక్కువగా ఉందా, ఇప్పుడు ఏం చేయాలి అంటూ తన తన చేతితో పట్టుకోబోయింది. ఆగు ఆగు తల్లి, నీ చెయ్యి అక్కడే ఉంచు, ఇప్పుడు నువ్వు పట్టుకుంటే నేను ఇంక అస్సలు భరించలేను అని చెప్పి నా బాధను తగ్గించుకోవటానికి ప్రయత్నిస్తున్నా తనకు కనపడకుండా. తను ఫీల్ అవుతూ, సారీరా, నిజంగా అక్కడ తగులుతుంది అనుకోలేదు అని అంది. సరే సర్లే, నువ్వేం కావాలని చేయలేదు కదా, వదిలేసాయి అన్నాను. తను ఫీల్ అవుతూ తన కాలుని నా కాలు మీద వేయబోతూ కూడా, వద్దులే నీకు బాగా నొప్పిగా ఉంది కదా అంటూ కాలుని వెనక్కి తీసుకోబోయింది. నేను నా చేత్తో తన కాలుని నా పైకి లాక్కుంటూ, పర్లేదు వేసుకో, నీకు ఇలా అయితే కంఫర్ట్ ఉంటుంది అని చెప్పావు కదా అని చెప్పాను. తను హ్యాపీగా మురిసిపోతూ, నా బుజ్జి బంగారం నువ్వు అంటూ నా బుగ్గల్ని నిమిరింది. రే ముద్దు, నీకెందుకు, నేను ఉంటా అంటున్నా కదా, నన్ను మీ ఊరికి తీసుకువెళ్ళు అని తను కొంచెం మారం చేస్తూ అడిగింది. సరే సరేలే చూస్తాను, నీకెంత చెప్పినా నువ్వు అస్సలు వినటం లేదు, నువ్వే అనుభవించి తెలుసుకుంటావులే అని తనని నా మీదకి లాక్కున్నాను. తను నాకు అక్కడ పదే పదే బాధ బాధ కంటే ఇక్కడ ఒంటరిగా ఉండటం, నువ్వు లేకుండా ఎంత సుఖాలు ఉన్నా నీకోసం ఎదురు చూసే బాధనే చాలా ఎక్కువగా ఉంటుందిరా. అందుకని నేను నీతో వస్తాను అంటున్నాను. ప్రతిరోజు నీ పాటికి నువ్వు వర్క్ ఉంది అనుకుని బిజీగా ఉంటావు. కానీ నేను పని చేసుకుంటూ కూడా మరొక మైండ్లో నీ తలపే ఉంటుందిరా. కొన్నిసార్లు మరీ ఎక్కువగా గుర్తుకు వస్తూ ఉంటావు. అప్పుడే నేను నీకు మెసేజ్ చేస్తూ ఉంటాను. కానీ నీ నుండి రిప్లై రాదు. ఎంత ఎదురు చూస్తానో తెలుసా ఆ మొబైల్ వైపు. ఏ చిన్న సౌండ్ వచ్చినా నీ నుండి మెసేజ్ వచ్చిందేమో అనుకుని ఎంతో ఎదురుగా చూస్తూ ఉంటాను. ఒక్క రోజులో వెయ్యి సార్లకు పైగా నీ మెసేజ్ బాక్స్ ఓపెన్ చేసి చూస్తా. తెలుసు నువ్వు రిప్లై ఇవ్వవని, అట్లీస్ట్ నా మెసేజ్ చదువుకుంటావేమో అని నా ఎదురు చూపు అని చెప్పింది. తను అలా చెప్తే నా మనసులో కొంచెం బాధగా అనిపించింది. సరే సరే నువ్వు ఇంతగా ఎమోషనల్ అవ్వకు, నేను నీకు ముందే చెప్పాను కదా నేను ఎక్కువ టైం స్పెండ్ చేయలేను నీతోటి అంటూ తన చేతి వేలతో నా చేతి వేలను పెనవేస్తూ ఆడుకుంటున్నాను, మరో చేత్తో తన వీపుని నిమురుతూ. కానీ ముందే చెప్పావురా నాకు తెలుసు అది కూడా అని, అది నా ఆశ మాత్రమే, అంతేకాని నువ్వు అలాగే చెయ్యాలి అని ఎటువంటి రిస్ట్రిక్షన్స్ నీకు నేను పెట్టడం లేదు. నేను ఫీల్ అయినట్లు నువ్వు కూడా అలాగే ఫీల్ అవ్వమని కూడా అడగటం లేదు. నా ప్రియారిటీస్ నాకు తెలుసు, అలాగే నీ ప్రియారిటీస్ కూడా నీకు ఉంటాయని నాకు తెలుసు. నేను ఎటువంటి పరిస్థితుల్లో నిన్ను తప్పుగా అనుకోను. జస్ట్ నేను అనుకున్న ఫీలింగ్స్ నీకు తెలియాలి అని చెప్పాను అంతేకాని అని చాలా అంటే చాలా అర్థం చేసుకుంటూ చెప్పింది. అరే నువ్వు అసలు ఏంది బై, ఎప్పుడు ఇలాగే ఉంటావా, అసలు కోపం రాదా నా మీద, అందుకే నువ్వు కూడా నాకు నచ్చావే, I love యూనే అని తన పెదవులు మరొకసారి అందుకుని ఆకలిని తీర్చుకున్నాను. కానీ మీకు తెలియంది ఏముంది, ఆకలి అంటే అదే కదా. అప్పటి వరకు కడుపు నిండుగా ఉన్నట్లే ఉంటుంది, మరుక్షణానికే మరలా ఆకలి వేస్తూనే ఉంటుంది. అలాగే తనతో కూడా నా కలయిక ప్రతి క్షణం తీరని దాహంలాగే ఉంది. అలా మేమిద్దరం మాట్లాడుకుంటూ నిద్రలోకి పోయాం. మధ్య మధ్యలో నా మీద తను తల పెట్టుకుని పడుకునేది. అలా కొన్నిసార్లు మారుతూ మారుతూ పడుకుంటూ ఆదమర్చి ఏ బాధలను గుర్తు తెచ్చుకోకుండా గడిపాము. ముఖ్యంగా శారీరకమైన తృప్తి కంటే నాకు తనతో ఉంటే ఎక్కడో తెలియని మానసికమైన సంతృప్తి కలిగింది. ఇన్ని రోజులుగా ఏ రోజు నేను ఇంత ఆదమర్చి పడుకున్నది లేదు. తనతో ఉండటం ఎంత అంటే అంత ఆనందాన్ని, శాంతిని నాకు కలిగించాయి. ఎక్కడి నుంచి వచ్చిందో కానీ తెలియదు, కానీ నాకు తనతోటి ఎప్పుడూ చెప్పుకోలేనంత సంతృప్తి అయితే కలిగింది. హాయ్ గైస్, ఈరోజు ఇరవై ఒకటో ఎపిసోడ్ అయిపోయింది. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇకపోతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మీ ఫ్రెండ్స్కి కూడా రికమెండ్ చేయండి. నా ఛానల్ ఫైవ్ హండ్రెడ్ రీచ్ అయ్యింది, థౌజండ్ కూడా రీచ్ అవుతుందని నమ్ముతున్నాను. మీ అందరు తలుచుకుంటే తప్పకుండా అవుతుంది. కస్టమైజ్డ్ సాంగ్స్ని కూడా నేను క్రియేట్ చేసి అప్లోడ్ చేస్తున్నాను, వీలైతే అవి కూడా వినండి. ఓకే, ఇక ఉంటాను. ఇట్లు మీ అనుశ్రీ మెండు. Thank you.